గుర్తు తెలియని జంతువు దాడి చేయడంతో రెండు గేదెలు గాయపడ్డ సంఘటన nellore జిల్లా కలువాయి మండలం దాచూరు గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన చంద్ర అనే వ్యక్తికి చెందిన రెండు గేదెలను మేత కోసం అడవిలోకి తోలగా వాటిపై ఏదో జంతువు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. గాయాలతో ఇంటికి చేరుకున్న గేదెలను చూసి యజమాని చలించిపోయాడు. గేదెల మీద దాడి చేసిన జంతువును గుర్తించాలని ఆయన అటవీశాఖ అధికారులను కోరుకున్నారు.
డాక్టర్ మేలు వాడికంటే.
వా ఏడ తొడదా గోకేసిందా?
ఏదన్నా చిరుతపులి ఏమన్నా వచ్చిందా?
ఏమో మనకి.
ఎట్టా మావా?
తోడేలు అంత చేయదన్నా. తోడేలకి ఇది పనిచేయదు నీకు. మామూలు కాళ్ళ ఉంటుంది, కుక్క కాళ్ళ అటు గోళ్ళు రావు.
ఆ గోర్లు పడవు.
మావా
అది రావటం పీక పట్టుకుంటుంది అంతే.
ఏదైనా చిరుత పులికి పులి కంటే వస్తే మన ఏళ్ళు
నోటితోనే పని దానికి.
ఇద్దో మెడకాడ గీకుంది.
అదే మెడకాడ ఒక చెయ్యి, ఆడ ఒక చెయ్యి ఉంటుంది.
ఆ పక్క ఆడ నుంచి గీకింది ఒకటి.
కాకులు ఎలా వచ్చి
చూడొచ్చు అబ్బాయి.
తోటలో పడిపోతాము అవి కాబట్టి నిలబడి నోటికి ఘాటు నరికింది కదా, ఈ పడికి మళ్ళా వస్తుంది.
nellore జిల్లా కలువాయి మండలం దాచూరు గ్రామస్తులు. మాకు పశువులు, పాడి పశువులు గలవు. మేత నిమిత్తం పొలానికి తోలడమైంది. అయితే 20 తారీఖు మధ్యాహ్నం 1 గంట 2 గంటల సమయంలో భోజనానికి ఇంటికి వెళ్ళడమైంది. అదే సమయంలో పశువులపై తెలియని జంతువు దాడి చేసి తీవ్రంగా గాయపరచడమైంది. అయితే అది ఏది అనేది మాకు తెలియదు. దయచేసి ఫారెస్ట్ అధికారులు అది ఏ జంతువు అయినది ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అక్కడికి పశువు పొలానికి వెళ్ళాలంటే భయాందోళనగా ఉంది.